Sri Sakhi Paatasala ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. నేను మీ స్నేహ. పచ్చకర్పూరం వల్ల కలిగే ప్రయోజనాల గురించి ఈరోజు మనం తెలుసుకుందాం. జలుబు, ఫ్లూ వంటి వాటిని నివారించవచ్చు. ఎముకలకు బలాన్ని చేకూర్చడంతో పాటు ఆస్టియో ఆర్థరైటిస్ తగ్గిస్తుంది. గ్యాస్ నివారణకు, నీళ్ల విరోచనాలను అరికట్టడానికి ఉపయోగపడుతుంది. చిటికెడు బెల్లం, చిటికెడు పచ్చకర్పూరం కలిపి తీసుకుంటే ఉబ్బసం నుంచి ఉపశమనం పొందవచ్చు. పచ్చకర్పూరాన్ని వెన్నతో కలిపి తమలపాకులో పెట్టి నమిలి ఆ రసాన్ని మింగితే ఒంట్లో ఉన్న వేడి అదుపులో ఉంటుంది. నిమ్మరసంలో కొంచెం పాలు, కొంచెం చిటికెడు పచ్చకర్పూరం కలిపి రాయడం వలన మొటిమలు, మచ్చలు సమస్య తగ్గుతుంది. పచ్చకర్పూరం నూనెలో కలిపి రాయడం వలన వేధించే చుండ్రు సమస్య నుంచి తగ్గించుకోవచ్చు ఫ్రెండ్స్.
ఇలాంటివి ఎన్నో మిస్ కాకుండా ఉండాలంటే please like, share and subscribe and పక్కనున్న బెల్ ఐకాన్ని నొక్కి ఆల్లో పెట్టుకోండి. దీనివల్ల మా కొత్త వీడియోస్ నోటిఫికేషన్ అనేది మీకు వస్తుంది. Thank you for watching Sri Sakhi Paatasala.